హాయ్ అమ్మా యశస్విని, మా Shiva thank you. Shivanaga thank you అమ్మా. Welcome welcome. భోంచేసారా అందరు? ముగ్గురు భోంచేసారా? యశస్విని అందరూ ఫస్ట్ వేయాల. ఏం తిన్నారు శివనాగ? ఏం తిన్నావు శివ? ఇంకో మా మచిలీపట్నం శివ ఏం తిన్నాడు? కాకినాడ శివ ఏం తిన్నాడు? యశస్విని ఏం తింది? యశస్వినా సతీషా? హాయ్ అక్కయ్య గారు. తమ్ముడు భోంచేశారా? శుభ మధ్యాహ్నం. హాయ్ లక్ష్మి. నేనా? నా పేరు ధనలక్ష్మి. ఓకే ఓకే. భోజనం చేసావా కామేశ్వరి? తిన్నావా అమ్మమ్మ? తిన్నా. నువ్వేనా? ఓకేరా, మావయ్య అనుకున్నా. తినలేదు, తింటా. ఇంకా తినలేదా? గోవిందా గోవిందా హాయ్. గోవిందా గోవిందా గారు ఎక్కడి నుంచి అండి? Thank you. Live కొత్తగా వస్తే స్వాగతం అండి. జై శ్రీరామ్. శుభ మధ్యాహ్నం అక్కయ్య గారు. నమస్తే నేతన్న గారు. భోంచేశారా తమ్ముడు? యశస్విని హాయ్. ఫిష్ అమ్మమ్మ. అవునా? పెరుగన్నం అరటిపండు ఇయే తింటాడు మా శివ. హాయ్ శివ తమ్ముడు. హాయ్. భోజనం చేశారా అంటుంది కామేశ్వరి. తెలుగు యూట్యూబర్ అనిల్, ఏమైపోయావబ్బా? మీ ఛానల్ కనిపించట్లేదు. నువ్వు తను లక్ష్మి కూడా కనిపించట్లేదు. ఏంటి, ఎంతవరకు వచ్చారు? ఏంటి పిల్లలు బాగున్నారమ్మా? హాయ్ అమ్మా, గుర్తుపెట్టేసా. తినేసా అంటున్నాడు. ఏంటి ఇవాళ ఎంతమంది తినేసాడు? హాయ్ అమ్మా, అమ్మగారు నమస్తే.